హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. వాళ్ళు నేను మీకు ఒక ప్రోటీన్ రిచ్ సైడ్ డిష్ అండి. ఇది చపాతీస్లోకి మనం మామూలుగా సాంబార్, రసం అలా చేసుకుంటాం కదా, దానికి కాంబినేషన్గా, అలాగే మనకి పూరి ఇలాంటి ఐటమ్స్కి కూడా చాలా చాలా బాగుండే ప్రోటీన్ రిచ్ సోయా, కాలీఫ్లవర్, ఆలు అన్నీ వేస్ట్ చేసుకునే ఒక గ్రేవీ. దీనికోసం అయితే ముందుగా కడాయి వేడి చేసుకోండి. దీంట్లో కొంచెం నూనె వేసుకుని దీంట్లో జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకుని బాగా వేయించేసుకోండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక దీంట్లో మనం వరుసగా అన్ని వెజిటబుల్స్ వేసేద్దామండి. దీంట్లో మీరు ఏ వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ కాలీఫ్లవర్ వేశాను, ఆలు వేశాను, ఉర్లగడ్డ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే ఈక్వల్గా మగ్గడానికి మనం అన్ని ముక్కలు ఒకే సైజులో వేసుకుంటే బాగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసుకుని దీంట్లో మనం ఉప్పు, పసుపు వేసుకుందాము. ఉప్పు పసుపు వేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది. ఉప్పు వేసే వల్ల మనకి కూరగాయలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని మనం ఉప్పు ఇప్పుడే వేసేద్దాము. వేసేసి ఇవి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఆల్రెడీ ఆ ఫ్లేవర్ అయితే అద్భుతంగా వస్తుంది. కరివేపాకుతో అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసి వచ్చే ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, మనం ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాము. చక్కగా మిక్స్ చేసుకున్నాక దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. 5 నిమిషాల్లో అయితే మనకి కూరగాయలన్నీ బాగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా మూత పెట్టి వదిలేద్దాం. ఈలోగా మనం సోయా అయితే నేను soya chunks ఇలా చిన్న సైజువి తీసుకున్నాను, మీరు పెద్ద సైజు అయినా తీసుకోవచ్చు. వేడి నీళ్ళల్లో దీన్ని ఒక 5 నిమిషాలు వదిలేస్తే అవి బాగా ఉడికిపోతాయి. బాగా మరిగే నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేయండి, సోయా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, మన వేసిన కూరగాయలు మొత్తం బాగా మగ్గిపోయాయి. ఒకసారి చెక్ చేసుకోండి అన్ని కూరగాయలు మగ్గాయా లేదా అని. మగ్గిపోయాక మనం ఏం చేస్తామంటే ముందుగా మనం చేసి పెట్టుకున్న సోయా కూడా దీంట్లో వేసేద్దాం. soya chunks వేశాక మనం దీంట్లో కొన్ని డ్రై మసాలాస్ వేస్తున్నామండి. ఈ డ్రై మసాలాస్ ఒక్కొక్కటిగా దీంట్లో వేసేసుకుంటూ వచ్చేద్దాము. ధనియాల పొడి అయితే 2 స్పూన్లు వేసాను నేను. ఇది ఫ్రెష్గా ఇంట్లో మనం మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. బాగా ధనియాలు డ్రై రోస్ట్ చేసుకుని తర్వాత మీరు మిక్సీ పట్టి పెట్టుకోండి, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం రుచికి సరిపడా కారం, నేను 2 చెంచాల కారం వేసుకున్నాను. తర్వాత దీంట్లో గరం మసాలా అయితే ఒక ముక్కాలు చెంచా నుంచి అర చెంచా నుంచి ముక్కాలు చెంచా వరకు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దీంట్లో మనం ఉప్పు ముందే వేసేసాం కాబట్టి మనం ఈ డ్రై మసాలా అంతా ఈ నూనెలో బాగా వేగాలి. ఒక 2 నిమిషాలు ఈ డ్రై మసాలాస్ అన్నీ ఇలా వేపుకోండి, వెంటనే నీళ్లు పోసేయకండి. ఇలా బాగా ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా వేగిన తర్వాత మనం దీంట్లో ఒక కప్పు నీళ్లు పోసేసుకుందాం. ఎందుకంటే మనం వేసిన మసాలాలు పైగా ఈ గ్రేవీ లాగా ఇది దగ్గరకు వచ్చి మనం వేసిన మసాలాలన్నీ బాగా ముక్కల్లోకి పట్టాలి కదా. అందుకని మనం ఏం చేస్తామంటే ఒక పావు కప్పు నీళ్లు పోసేసుకుందాము. కొంచెం నీళ్ళు ఇలా పోసేసుకుని దీన్ని ఏం చేస్తారంటే కలిపేయండి. కలిపేసి దీన్ని బాగా ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు అయితే చక్కగా ఉడకనివ్వండి. ఇది బాగా ఉడికితే మనకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేస్తాయి అన్నమాట ముక్కలకి. నేను చెప్పినట్టుగా దీంట్లో మీరు కావాలనుకుంటే ఇంకా క్యారెట్ వేసుకోవచ్చు, బ్రోకలీ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర పైన అలా చల్లేసి ఎంజాయ్ చేయడమే. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ మనకి ఇంకా ఈ రెసిపీ అయిపోలేదు. లాస్ట్లో మనం దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాము. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఈ సోయా మనకి అలాగా కనిపిస్తూ చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేస్తామంటే ఒక 3 చెంచాల పెరుగు, ఫ్రెష్ పెరుగు అండి. దీన్ని మనం పులిసిన పెరుగు అస్సలు వాడకూడదు. ఫ్రెష్ పెరుగు, బాగా గట్టిగా థిక్గా ఉన్న పెరుగు బాగా బీట్ చేసేసుకోండి. ఫోర్క్ తోటి బాగా బీట్ చేసేసుకుని స్టవ్ ఆపేసి ఇప్పుడు దీంట్లో ఈ పెరుగు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోండి. పెరుగు ఏంటంటే ఒక 2 నుంచి 3 చెంచాలు వేస్తే సరిపోతుంది. బాగా చక్కగా కలిపేస్తే కమ్మ కమ్మటి mix veg soya curry ready. పెరుగు మాత్రం స్టవ్ ఆపేశాక వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తూ ఉంటానండి. మీ విజీ.